హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీతలో సాంఖ్యయోగాన్ని మొదలు పెట్టుకుందాం. arjunudu ఎదుటి పక్షంలో ఉన్న తన వారిని చూసి వారిని చంపవలసి వస్తుందనే ఆలోచననే భరించలేక, మాట్లాడలేక చేష్టలుడిగి రథంలో కూలబడ్డాడు. సామాన్య మానవుల స్వభావం కూడా ఇక్కడ arjunudiలో కనిపిస్తుంది కదా. మృదు స్వభావం కలవారు ఎదుటివారు తమనెంతగా బాధపెట్టినా హింసించినా అన్నింటినీ క్షమిస్తూ భరిస్తారు. అలా భరిస్తే ఎప్పటికైనా ఎదుటివారు మారి మంచిగా ఉంటారని ఆశిస్తారు. arjunudu ప్రతిపక్షంలో వారు మారుతారు అనుకోవట్లేదు, కానీ వారి మీదకి ఆయుధాన్ని ఎత్తాలని కూడా అనుకోవట్లేదు. సర్వసంగ పరిత్యాగిలా ఆయుధాల్ని విడిచిపెట్టాడు. ప్రాణాలను కూడా విడిచేందుకు సిద్ధంగా ఉన్నాడు. సర్వసంగ పరిత్యాగులైన వారు ఆత్మజ్ఞానం పొందడానికి అర్హులవుతారు. arjunudu ఇక్కడ సర్వసంగ పరిత్యాగి కాదు, అలా కనిపిస్తున్నాడు అంతే. బంధుప్రీతి అతన్ని కదలనివ్వట్లేదు. ఇటువంటి మానసిక స్థితిలో ఉన్న అర్జునుణ్ణి కృష్ణుడు ప్రబోధించడమే సాంఖ్యయోగం. ఈ సాంఖ్యయోగంలో ఉన్న ముఖ్యాంశాలు ఏమిటంటే, ఒకటవ శ్లోకం నుంచి పదవ శ్లోకం వరకు అర్జునుడి యుద్ధ వైముఖ్యం విషయంలో శ్రీకృష్ణ సంవాదం, పదకొండు నుంచి ముప్పై వరకు సాంఖ్యయోగ వివరణ, ముప్పై ఒకటి నుంచి ముప్పై ఎనిమిది వరకు క్షాత్రధర్మాన్ని అనుసరించి యుద్ధాచరణ యొక్క ఆవశ్యకత నిరూపణం, ముప్పై తొమ్మిది నుంచి యాభై మూడు వరకు నిష్కామ కర్మయోగ వివరణ, యాభై నాలుగు నుండి డెబ్భై రెండు వరకు స్థితప్రజ్ఞుల లక్షణాలు మహత్వం తెలియజేయబడతాయి. సాంఖ్యయోగంలో మొదటి శ్లోకం సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదం తమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. తథా కృపయా ఆవిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదం తం తం మధుసూదనః ఇదం వాక్యం ఉవాచ. సంజయుడు ఈ విధంగా పలికాడు. ఏమనంటే, ఈ విధంగా కరుణాపూరిత హృదయం కలవాడైన అర్జునుడి కళ్ళల్లో కన్నీరు నిండి ఉంది. ఆ కన్నీరు అతని వ్యాకుల పాటుని, శోకాన్ని తెలుపుతోంది. అటువంటి అర్జునుడితో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు అని భావం. మొదటి అధ్యాయంలో అర్జునుడికి ఎంతో విషాదం కలిగింది. విషాదాన్ని గురించి ఆలోచిస్తే అదే అనంతమైన ఆనందానికి మూల కారణమవుతుంది. విషాదం మన బాహ్య దృష్టిని అంతర్దృష్టిగా మార్చి మనల్ని ఆధ్యాత్మిక జీవన మార్గం వైపుకు నడిపిస్తుంది. బుద్ధి కలవారు ఏదైనా విషాదం వచ్చినప్పుడు దాన్ని అధిగమించే మార్గాన్ని పట్టుదలతో వెతుకుతారు. అప్పుడు ఆత్మశక్తి ఉత్తేజితమై అద్భుతమైన విజయాలకి దారి చూపిస్తుంది. ప్రతి జీవితంలోనూ ఇంచుమించుగా ఇదే జరుగుతుంది. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మధించినప్పుడు ముందు హాలాహలమే వచ్చింది కదా. అయినా దేవతలు ప్రయత్నం మానలేదు. మార్గాన్ని వెతికారు. పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. ఆయన దాన్ని మింగనూ లేదు, బయట ఉంచనూ లేదు. తన గొంతులోనే నిలుపుకున్నాడు. చూసారా, చెడు గొంతులో ఉన్నా ఆయన చెడ్డవాడిగా మారలేదు. బయటకు వెళ్ళగక్కి ఇతరులకి హాని కలిగించలేదు. మనం కూడా మనకేదైనా చెడు జరిగినప్పుడు, చెడు ఎదురైనప్పుడు దాన్ని అణిచివేయాలి గాని దానికి వశమైపోవడమో ఇతరుల్ని దానికి గురి చేయడమో చేయకూడదు. ప్రహ్లాదుడికి కూడా ముందు కన్నతండ్రి అయిన హిరణ్యకశిపుడు వల్ల ఎన్నో కష్టాలొచ్చాయి. కానీ శ్రీమన్నారాయణని తలుచుకుంటూ అన్నీ భరించాడు. చివరికి నరహరి రూపమైన పరమానందాన్ని పొందాడు. వాల్మీకి కూడా క్రౌంచపక్షుల వల్ల, వేటగాడి వల్ల విషాదం పొందే కదా ఆదికావ్యమైన రామాయణాన్ని రాయగలిగాడు. అయితే మనలోని మాలిన్యాన్ని, చెడుని తొలగించుకోకుండా మంచిని నింపుకోలేము, నిలుపుకోలేము. దానివల్ల ప్రయోజనం ఉండదు. ఆత్మజ్ఞానం కలిగితే మనలో అజ్ఞానమంతా పటాపంచలైపోతుంది. అయితే ఆత్మజ్ఞానం కలగాలంటే అనాత్మజ్ఞాన కారణమైన అవిద్య, మమత్వాలు తొలగిపోవాలి. అందుకే అవి పోగొట్టుకునే మార్గాల్ని వెతకాలి. arjunudu మొదటి అధ్యాయంలో తన అజ్ఞాన కారణమైన మమత్వాన్ని పరమాత్మ జ్ఞానస్వరూపుడు అయిన శ్రీకృష్ణ భగవానుడు ముందు బయటపెట్టాడు. బయట పెట్టడం అంటే దాన్ని పంపించేయడానికి సిద్ధంగా ఉన్నట్లే కదా. అందుకే శ్రీకృష్ణుడు ఆలస్యం చేయకుండా ఆ అజ్ఞానాన్ని పూర్తిగా బయటకు నెట్టివేసి ఆత్మజ్ఞానాన్ని అర్జునుల్లో నింపడానికి సిద్ధమయ్యాడు. ఇక్కడ అవిద్యకి మమత్వానికి వశుడైన arjunudu మనందరికీ ప్రతీకగా నిలిచాడు. పాండవులలోనే కాదు, ఆ కురుక్షేత్రంలో ఉన్న వారందరిలోనూ యోధానుయోధుడు, పాండవ సైన్య ప్రధాన రక్షకుడు, కేంద్ర బిందువు, పరమేశ్వరుడితో యుద్ధం చేసి పాశుపతాస్త్రాన్ని పొందగలిగినవాడు. అయినా ఆ అర్జునుడంతటి వాడే సరిగ్గా అత్యవసర పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా అధైర్యపడిపోయి ఎంతో దుఃఖంతో నేను చనిపోయినా పర్వాలేదు అని అనుకుంటూ ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడిపోయి అస్త్రసన్యాసం చేసి అతి ప్రమాదకర పరిస్థితుల్లో, ఎవరూ ఊహించని స్థితిలో, మానవ మాత్రులెవ్వరూ కూడా సరిచేయలేని క్లిష్టమైన మానసిక స్థితిలో ఉన్నప్పుడు సాక్షాత్తు ఆ పరమాత్మే పరిస్థితిని చక్కపరచడానికి సిద్ధమయ్యాడు. ఆ సందర్భంలోనే ఈ భగవద్గీతలో ఉన్న రెండవ అధ్యాయం సాంఖ్యయోగం ప్రారంభమవుతుంది. ఎవరైనా సమర్థులైన వారు పరిస్థితులకి తలొగ్గి ఒక్కసారిగా దిగాలు పడిపోతే సామాన్యంగా లోకంలో అడిగేటట్లుగానే ఏమైంది నీకు అంటూ మొదలుపెట్టాడు కృష్ణుడు. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. arjuna, విషమే ఇదం కస్మలం త్వాం కుతః సముపస్థితం అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరం. అంటే ఓ arjuna, తగని సమయంలో నీకు ఈ మోహం ఎలా దాపురించింది? ఇది శ్రేష్ఠులతో ఆచరింపబడేది కాదు, స్వర్గాన్ని ఇచ్చేది కాదు, కీర్తిని కలిగించేది కాదు అని భావం. arjuna, ఏ విధి దాపురించింది? ఈ క్లిష్ట సమయంలో నీకు ఈ శోకం, దుఃఖం, మనోచాంచల్యం ఉండకూడదు. ఇది నీకు నరకద్వారం. అంతేకాకుండా అప్రతిష్ట, అపకీర్తి కలుగుతాయి. పామరుడిలాగా మాట్లాడుతున్నావు, ఇది నీకు తగినది కాదు అంటూ మొదటి ప్రయత్నం చేశాడు కృష్ణుడు. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా మనిషి తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తించాలి, అంతేగాని బంధుప్రీతితో అధర్మానికి తలవంచకూడదు అని ఈ శ్లోకం ద్వారా మనకి శ్రీకృష్ణుడు ఉపదేశమిచ్చాడు. ఇంకా మూడవ శ్లోకం చూడండి. క్లైబ్యం మా స్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. పార్థ క్లైబ్యం మా స్మ గమః త్వయి ఏతత్ న ఉపపద్యతే పరంతప క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా ఉత్తిష్ట. అంటే ఓ arjuna, పృథాకుమార, పిరికితనానికి లోను కావద్దు, నీకిది తగినది కాదు. ఓ పరంతప, తుచ్చమైన ఈ హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి యుద్ధానికి సిద్ధపడు, లే అని భావం. పృథ అనేది కుంతీదేవికి మరో పేరు. కుంతీదేవి కృష్ణుడి తండ్రి చెల్లెలు, అంటే కృష్ణుడికి మేనత్త. ఆమె తన భర్త అయిన పాండురాజు మరణించాక ఎన్ని కష్టాలు వచ్చినా సరే ధైర్యం కోల్పోకుండా తన కుమారులైన పాండవులకి అన్నీ తానే అయ్యి పెంచింది. ఆమె పెంపకంలో pandavulu ధర్మమూర్తులయ్యారు, పరాక్రమవంతులయ్యారు. వినయ విధేయతలతో పాటు ధైర్య సాహసాలు కలవారయ్యారు. అన్ని మంచి విషయాలలోనూ కూడా ముల్లోకాలలోనూ సాటిలేని వారయ్యారు, ఉత్తమ క్షత్రియులయ్యారు. అటువంటి ఆ తల్లి కొడుకు, అందులోనూ కురువంశంలో గొప్ప వీరుడు అయిన arjunudu ఇప్పుడు ఇలా దుఃఖంతో అస్త్ర సన్యాసం చేసి యుద్ధం చెయ్యనని కూలబడ్డాడు. అందుకే కృష్ణుడు ఆమెని గుర్తు చేశాడు. అన్ని కష్టాలు పడి చక్కగా పెంచిన ఆ తల్లికి arjunudu అస్త్ర సన్యాసం చేయడమా ఇచ్చే బహుమతి? కానే కాదు. అందుకే కృష్ణుడు క్లైబ్యం అనే పదాన్ని ఉపయోగించవలసి వచ్చింది. క్లైబ్యం అంటే పిరికితనం అని మాత్రమే అర్థం కాదు, నపుంసకత్వం అని కూడా. pandavulu అరణ్యవాసం చేస్తున్నప్పుడు పరమేశ్వరుడి కోసం తపస్సు చేసి ఆయన నుండి పాశుపతాస్త్రం వరంగా పొందాక arjunudu ఇంద్రుడి ఆహ్వానం మేరకు స్వర్గానికి వెళ్ళాడు. అప్పుడు అక్కడ చాలా కాలం ఉండి దేవతాస్త్రాల ప్రయోగ ఉపసంహార విద్యల్ని నేర్చుకున్నాడు. వాటితో పాటు చిత్రసేనుడనే గంధర్వుడి చేత indrudu అర్జునుడికి సంగీతము, నృత్యము కూడా నేర్పించాడు. ఆ సమయంలోనే అర్జునుడికి ఊర్వశిపైన మనసు కలిగిందని ఆపోహపడి ఊర్వశికి కబురు చేశాడు. ఆమెకి కూడా ఆ ఉద్దేశం ఉన్న కారణంగా ఒక నిండు వెన్నెల రాత్రి అర్జునుడి విడిదికి వెళ్ళింది. అద్భుతంగా సింగారించుకుని సువాసనలు వెదజల్లుతూ రాత్రివేళ తన విడిదికి వచ్చిన ఊర్వశిని చూసి arjunudu అదిరిపడి ఆమె పాదాలకి భక్తితో మొక్కి ఆమె అక్కడికి వచ్చిన కారణం అడిగాడు. ఆమె చెప్పింది. వెంటనే arjunudu హరిహరి అని చెవులు మూసుకుని, అమ్మా, నువ్వు నాకు కుంతీదేవితోనూ శచీదేవితోనూ సమానం. మా మూలపురుషుడైన పురూరవుడి భార్యవి. నిన్ను నేను తల్లిగా భావిస్తున్నాను అంటే ఆమె వినకుండా ఎన్నో విధాలుగా ఒప్పించబోయి ఆశాభంగం చెంది ఆగ్రహంతో, arjuna, నిన్ను మోహించి వస్తే నన్ను తృణీకరించావు కాబట్టి నిన్ను నపుంసకుడు కమ్మని శపిస్తున్నాను. పేడివై అంతఃపురంలో ఆడవాళ్ల మధ్య ఆటపాటలతో కాలక్షేపం చేస్తూ ఉందువుగాక అని శపించింది. తర్వాత indrudu అర్జునుడి ఇంద్రియ నిగ్రహానికి మెచ్చుకుని అజ్ఞాతవాస కాలానికి ఆ శాపాన్ని కుదించాడు. అంటే విరాటరాజు కొలువులో అజ్ఞాతవాస కాలం ఏడాది పేడిగా ఉండి ఊర్వశి శాపాన్ని అనుభవించాడు. ఆ శాపం తీరిపోయినా నపుంసకత్వం ఇంకా వదల్లేదా ఏమిటి అంటూ హేళన చేస్తూ అర్జునుడికి క్షత్రియ లక్షణమైన పౌరుషాన్ని నిద్రలేపడానికి ప్రయత్నం చేశాడు కృష్ణుడు. ఆప్తమిత్రుడు, బావమరిది, స్వయానా చెల్లెలి భర్త, తనకి ఎంతో ఇష్టుడు అయిన arjunudu అలా చేతగాని వాళ్లాగా దిగాలు పడిపోవడం కృష్ణుడికి ఇష్టం లేకుండా ఉంది. అందుకే కర్తవ్య బోధ చేయడానికి సిద్ధమయ్యాడు. పైగా arjunudu ఇప్పుడు గనక యుద్ధం చెయ్యకపోతే అధర్మం గెలుస్తుంది. arjunudu అధర్మపరులైన కౌరవుల్ని వారితో కలిసి అధర్మానికి సిద్ధపడిన భీష్మ ద్రోణాది గురు బంధు మిత్రుల్ని చంపకూడదని, హింస చేయకూడదని కూర్చుంటే ఎలాగా? అహింస పరమోధర్మః ధర్మహింస తథైవచ అన్నారు కదా. ధర్మాన్ని రాజ్యాన్ని రక్షించాల్సి వచ్చినప్పుడు దానికి విరుద్ధంగా ప్రవర్తించే వారిని, అంటే అధర్మపరుల్ని, అన్యాయంగా ఇతరుల్ని హింసించి చంపి వారి ఆస్తిపాస్తుల్ని లాక్కుని అక్రమాలు అవినీతి చేసేవారిని మన వారు అనుకుంటే ఎలాగా? వారిని క్షమించడం, ఉపేక్షించడం వల్ల అధర్మం పెరిగిపోయి ధర్మాత్ములు, దుర్బలులు, స్త్రీలు, శిశువులు, గోవులు మొదలైన జంతువులు, పక్షులు, ప్రజలు ఒకటనేమిటి, దేశంలో అంతటా శాంతి భద్రతలు లోపిస్తాయి. ఆ మనకి కాదు కదా, మన దాకా వచ్చినప్పుడు చూసుకోవచ్చులే అనుకుంటే తర్వాత చూసుకోవడానికి ఏదీ ఉండదు. ప్రస్తుతం బంగ్లాదేశ్లోనే కాదు, ప్రపంచం అంతటాను మన దేశంలోనూ హిందువులు, గోవులు అధర్మంగా హింసించబడుతూ చంపబడుతూ ఉన్నాయి. ఆ అధర్మపరుల్ని ఇప్పటికీ గుడ్డిగా మనవాళ్లే, మనతో సమానులే అనుకుంటూ కురుక్షేత్ర యుద్ధరంగంలో ఎదురుగా అధర్మ యుద్ధం చేయడానికి సిద్ధపడుతున్న వారిపైన యుద్ధం చేయగల శక్తి ఉండి కూడా కూలబడి కూర్చున్న అర్జునుడిలాగే మనం కూడా అశక్తులాగా కూర్చున్నాం. అర్జునుడికి పోయినా మనకి మాత్రం నపుంసకత్వం పోలేదు, పోగొట్టుకునే ప్రయత్నం కనీసం చెయ్యట్లేదు. అర్జునుడికి శ్రీకృష్ణుడు బోధిస్తే తక్షణం లేచి యుద్ధం చేశాడు. కానీ ఈ రోజుల్లో మనం మాత్రం ఎంతమంది కృష్ణుడిలా వచ్చి బోధ చేసినా సరే మనం మేల్కోవట్లేదు. పైగా ఆ చెప్పేవారి మాటల్లో పెడార్థాలు, లేనిపోని చెడుని వెతికి వెతికి తమకి తమ తర్వాతి తరాల వారికి కూడా గోతుల్ని తీస్తూ పోతున్నారు. ఇలా అయితే అధర్మపరులు రెచ్చిపోయి మన సనాతన ధర్మాన్ని నాశనం చేసే అవకాశం ఉంది. కాబట్టి మనం వీలైనంత తొందరగా చైతన్యం పొందాలి. తన ధర్మాన్ని తాను లెక్క చేయకుండా పిరికితనంగా ఉండడం తనకే కాదు, తన వారికి, తన దేశానికి కూడా తీవ్రమైన నష్టకష్టాల్ని కలిగిస్తుంది. భయంకరమైన పరధర్మాన్ని ప్రేమిస్తూ తన ధర్మాన్ని వదిలేసేవారు, ఇంకా అటువంటి వారి పట్ల ఉదాసీనంగా ఉన్నవారు, కడుపై కైలాసం ఇల్లే వైకుంఠంగా భావించేవారు లోకానికి భారమవుతారు. తమ ధర్మాన్ని వదిలిపెట్టిన వారు దివ్య జీవితంలో అభివృద్ధిని పొందలేరు. అటువంటి వారు ఈ లోకంలో కూడా మంచి పేరుని సంపాదించుకోలేరు. అందుకే అర్జునుడికి అధర్మపరులైన తన బంధుమిత్రులపైన కలిగిన దయార్ద్ర బుద్ధిని కృష్ణుడు ఒప్పుకోలేదు. ధర్మరక్షణే తక్షణ కర్తవ్యం, అదే మన జీవిత లక్ష్యం కావాలి. అందుకే కృష్ణుడు అర్జునుడికి బోధించడానికి ప్రయత్నం మొదలుపెట్టాడు. తర్వాతి భాగంలో సాంఖ్యయోగంలో నాలుగవ శ్లోకం నుండి చెప్పుకుందాం. హరి ఓం.